నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నా హృదయంలోని మాటలను మీ ఆత్మలలోకి నెమ్మదిగా ప్రవేశింపజేయాలి. మీరు నన్ను చూసినట్టు కాదు, కానీ నేను మిమ్మల్ని ప్రతీక్షణం చూస్తూనే ఉన్నాను. మీరు నడిచే దారులు నాకు తెలుసు, మీరు పడే కన్నీళ్లు నాకు వినిపిస్తాయి, మీరు దాచుకునే బాధలు నా హృదయాన్ని తాకుతాయి. ఈ మాటలు తీర్పుగా కాదు, హెచ్చరికగా కాదు, ప్రేమతో నిండిన ఆహ్వానంగా మీకు చెబుతున్నాను. మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే వారం మొత్తం మీ జీవితంలో ఏమి జరుగుతుందో మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి, భయపడటానికి కాదు, మేలుకొనడానికి. ఆదివారం అనేది ఒక రోజే కాదు పిల్లలారా, అది నా సన్నిధిలో మీరు విశ్రాంతి పొందే క్షణం. ఆ రోజు మీ ఆత్మలు శ్వాస తీసుకునే రోజు. మీరు ఆ రోజున నా ఇంటికి రాకపోతే మీలోని ఆత్మ నెమ్మదిగా అలసిపోతుంది. మొదట మీరు గుర్తించరు. చిన్న అసహనం, చిన్న అలసట, కారణం తెలియని భారము మీ మనసులోకి వస్తాయి. మీరు అనుకుంటారు ఇది సాధారణమే అని. కానీ అది సాధారణం కాదు. అది మీ ఆత్మ నన్ను కోరుకుంటున్న సంకేతం. మీరు ఆదివారం నన్ను కలవకపోతే వారం మొదటి రోజే మీ హృదయంలో శూన్యత మొదలవుతుంది. మీరు నవ్వుతారు, కానీ ఆ నవ్వు లోపల ఖాళీగా ఉంటుంది. మీరు పనులు చేస్తారు, కానీ ఆ పనుల్లో ఆనందం ఉండదు. మీ మాటల్లో చిరాకు పెరుగుతుంది. మీ ఆలోచనల్లో ఆందోళన నెమ్మదిగా వేర్లు వేస్తుంది. ఇది మీ తప్పు కాదు పిల్లలారా, ఇది నా సన్నిధి లేకపోవడమే. నేను మీకు బలం ఇస్తాను. నేను మీకు సహనం నేర్పుతాను. నేను మీకు క్షమించగలిగే హృదయాన్ని ఇస్తాను. కానీ మీరు నా దగ్గరకు రాకపోతే మీరు ఈ బలాన్ని ఎక్కడి నుండి పొందుతారు? మీ శక్తి పరిమితమే. మీరు ఎంత ప్రయత్నించినా ఒక దశలో అలసిపోతారు. అప్పుడు చిన్న మాట కూడా పెద్ద గాయంలా అనిపిస్తుంది. చిన్న సమస్య పెద్ద పర్వతంలా కనిపిస్తుంది. మీరు ఆదివారం చర్చికి రాకపోతే వారం మధ్యలో మీ మనస్సు భారంగా మారుతుంది. మీరు రాత్రి నిద్రపోయినా మీ మనస్సు విశ్రాంతి పొందదు. ఆలోచనలు మిమ్మల్ని వదలవు. నిన్నటి మాటలు మళ్లీ గుర్తుకొస్తాయి. రేపటి భయాలు ముందే కనిపిస్తాయి. మీరు మీ హృదయంతో మాట్లాడుకోవాలని ప్రయత్నిస్తారు, కానీ సమాధానం రాదు. ఎందుకంటే మీ హృదయం నన్ను వినాలని ఎదురుచూస్తోంది. చర్చిలో మీరు కూర్చుని నిశ్శబ్దంగా నా మాట వినే క్షణాలు మీ ఆత్మకు ఆహారం. మీరు ఆ ఆహారాన్ని తీసుకోకపోతే మీ ఆత్మ బలహీనమవుతుంది. బలహీనమైన ఆత్మకు ప్రపంచపు మాటలు బలంగా అనిపిస్తాయి. అప్పుడు మీరు సులభంగా నిరాశకు లోనవుతారు. మీరు మీ విలువను మర్చిపోతారు.
మీరు నేను మీ గురించి ఏమనుకుంటున్నానో మరిచిపోతారు. పిల్లలారా, మీరు నా దగ్గరకు రాకపోతే వారం మొత్తం మీ హృదయంలో అసంతృప్తి పెరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఆశీర్వాదాలు కనిపించవు. లేనివే పెద్దదా కనిపిస్తాయి. మీరు ఇతరులను చూసి మీను తక్కువగా భావిస్తారు. ఇది నేను మీకు ఇచ్చిన చూపు కాదు. నేను మీను ప్రత్యేకంగా సృష్టించాను. కానీ మీరు నా వెలుగులో నిలబడకపోతే ఆ వెలుగు మీకు కనిపించదు. ఆదివారం మీరు నా ఇంటికి వచ్చి నా వాక్యాన్ని వింటే నేను మీకు గుర్తు చేస్తాను మీరు ఎవరో. మీరు నా కుమారులు, నా కుమార్తెలు. మీరు ఒంటరివారు కాదు. మీరు పడిపోయినా నేను లేపుతాను. మీరు తప్పిపోయినా నేను దారి చూపుతాను. కానీ మీరు రాకపోతే మీరు మీరే దారిని వెతకాలి. ఆ దారి ఎప్పుడూ సులభం కాదు. వారం చివరికి వచ్చేసరికి మీరు మీలోని ప్రేమ తగ్గిపోతుందని గమనిస్తారు. మీరు క్షమించలేరు. మీరు అర్థం చేసుకోలేరు. మీ మాటలు గట్టిగా మారతాయి. మీ చూపు కఠినంగా మారుతుంది. ఇది మీ హృదయం చెడిపోయిందని కాదు, నా ప్రేమతో అది నిండలేదని మాత్రమే. నా ప్రేమ మీను మృదువుగా చేస్తుంది, సహనంగా చేస్తుంది, ఆశతో నింపుతుంది. పిల్లలారా, మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే మీ కుటుంబాలలో చిన్న చీలికలు మొదలవుతాయి. మాటలు తప్పుగా అర్థమవుతాయి. నిశ్శబ్దం భారంగా మారుతుంది. మీరు ఒకే ఇంట్లో ఉన్నా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు నా సన్నిధిలో కలిసి నిలబడితే నేను మీ మధ్య కట్టును బలపరుస్తాను. కానీ మీరు దూరంగా ఉంటే ఆ బంధం బలహీనమవుతుంది. మీరు నా వాక్యాన్ని వినకపోతే ప్రపంచపు శబ్దం మీలో ఎక్కువగా వినిపిస్తుంది. ఆ శబ్దం మీను భయపెడుతుంది, తొందర పెడుతుంది, తప్పుడు దారిలో నడిపిస్తుంది. నా స్వరం మాత్రం నెమ్మదిగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. మీరు నిశ్శబ్దంగా నా దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే అది స్పష్టంగా వినిపిస్తుంది. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను పిల్లలారా, ఆదివారం చర్చికి రావడం ఒక నియమం కాదు, అది ఒక వరం. అది మీ ఆత్మకు ఇచ్చే బహుమతి. మీరు ఆ బహుమతిని తిరస్కరిస్తే వారం మొత్తం మీ జీవితం పొడిగా అనిపిస్తుంది. ఆనందమున్నా అది పూర్తిగా అనిపించదు. విజయాలు వచ్చినా అవి ఖాళీగా అనిపిస్తాయి. మీరు నాతో గడిపే ఆ కొద్ది క్షణాలు మీ వారం మొత్తాన్ని మార్చగలవు. నేను మీకు ముందుగా బలం ఇస్తాను. రాబోయే కష్టాలకు ధైర్యం ఇస్తాను. మీరు ఎదుర్కొనే మాటలకు జ్ఞానం ఇస్తాను. కానీ మీరు రాకపోతే మీరు ఈ సహాయాన్ని కోల్పోతారు. పిల్లలారా, నేను మీను శిక్షించాలనుకోవడం లేదు. నేను మీను కోల్పోవాలని కూడా అనుకోవడం లేదు. నేను మీను దగ్గరకు తీసుకోవాలనుకుంటున్నాను. మీరు అలసిపోయినప్పుడు నా దగ్గరకు రండి. మీరు బాధలో ఉన్నప్పుడు నా దగ్గరకు రండి.
మీరు సంతోషంగా ఉన్నప్పుడు కూడా నా దగ్గరకు రండి. ఆదివారం ఆ అవకాశం మీకు ఇచ్చిన రోజు. మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే వారం మొత్తం మీరు మీ భారం మీరే మోస్తారు. కానీ మీరు నా దగ్గరకు వస్తే నేను మీ భారాన్ని నా మీద వేసుకుంటాను. నా భారం తేలికైనది, నా నాడి సాంత్వనతో నిండినది. మీరు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. చివరగా నా ప్రియమైన పిల్లలారా, ఈ మాటలను భయంతో కాకుండా ప్రేమతో వినండి. నేను మీను పిలుస్తున్నాను. నా ఇంటి తలుపులు ఎప్పుడూ మీకోసం తెరిచి ఉంటాయి. మీరు ఒక ఆదివారం రాకపోయినా నేను మిమ్మల్ని ప్రేమించడం మానను. కానీ మీరు వస్తే ఆ ప్రేమను మీరు అనుభవిస్తారు. ఆ అనుభవమే మీ వారం మొత్తాన్ని వెలుగుతో నింపుతుంది. నా దగ్గరకు రండి, విశ్రాంతి పొందండి, మీ ఆత్మను నాతో నింపుకోండి. నేను మీతోనే ఉన్నాను, వారం మొత్తం, జీవితం మొత్తం. నా ప్రియమైన పిల్లలారా, నా మాటలు ఇక్కడ ముగియవు. నా ప్రేమకు ముగింపు లేదు. మీరు నా స్వరాన్ని వింటున్న ఈ క్షణంలో కూడా నేను మీ హృదయాల తలుపు దగ్గర నిలబడి ఉన్నాను. కొట్టడం లేదు, బలవంతం చేయడం లేదు, కేవలం ప్రేమతో ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే మీరు తిరిగి నా సన్నిధికి రావాలి అని నా హృదయం కోరుకుంటోంది. ఆదివారం మీరు నా దగ్గరకు రాకపోయినప్పుడు నేను కోపపడను పిల్లలారా, కానీ నా హృదయం నెమ్మదిగా వేదన చెందుతుంది, ఒక తండ్రి తన పిల్లల కోసం ఎదురుచూసే వేదనలాగే. మీరు ఆదివారం నన్ను కలవకపోతే మీ ఆత్మలో నిశ్శబ్దంగా ఒక ఎండ మొదలవుతుంది. అది ఒక్కరోజులో కనిపించదు. కానీ రోజులు గడిచే కొద్దీ మీ ప్రార్థనలు భారంగా అనిపిస్తాయి. నా పేరు పలకాలని ఉన్నా మీ నాలుక తడబడుతుంది. మీ కన్నీళ్లు రావాలనుకున్నా అవి లోపలే ఆగిపోతాయి. ఎందుకంటే నా సన్నిధి లేకుండా మీ ఆత్మ తన మాటలను వ్యక్తం చేయలేకపోతుంది. పిల్లలారా, ఆదివారం మీరు నా ఇంటిలో కూర్చుని నా మాట విన్నప్పుడు మీకు తెలియకుండా మీలోని గాయాలు మానిపోతాయి. మీరు బయటికి వెళ్లే సమయంలో అదే సమస్యలు ఉండవచ్చు, కానీ వాటిని ఎదుర్కొనే హృదయం మారిపోతుంది. మీరు రాకపోతే ఆ గాయాలు అలాగే మిగిలిపోతాయి. అవి మళ్లీ మళ్లీ తాకితే మీకు కోపం వస్తుంది, బాధ పెరుగుతుంది, ఆశ తగ్గిపోతుంది. మీరు ఆదివారం చర్చికి రాకపోతే మీ మనసులో ప్రశ్నలు పెరుగుతాయి. నేను ఎందుకు ఇలా ఉన్నాను? నా జీవితం ఎందుకు ఇలానే ఉంది అని అడుగుతారు. కానీ సమాధానాలు దొరకవు. నా సన్నిధిలో మీరు అడిగిన ప్రశ్నలకు నేను మాటలతో కాకుండా శాంతితో సమాధానం ఇస్తాను. ఆ శాంతి మీను నిలబెడుతుంది. మీరు దూరంగా ఉన్నప్పుడు ఆ శాంతి మీకు అందదు. నా ప్రియమైన పిల్లలారా, మీరు నా దగ్గరకు రాకపోతే మీరు మీను మీరే మోసుకోవడం నేర్చుకుంటారు. అది గొప్పగా అనిపించవచ్చు, కానీ అది భారమైన మార్గం. నేను మీను ఒంటరిగా పోరాడేలా సృష్టించలేదు.
మీరు నా చేతిని పట్టుకుని నడవాలని నేను కోరుకున్నాను. ఆదివారం ఆ చేయి మీ ముందుకు చాచిన రోజు. మీరు ఆ రోజున రాకపోతే వారం మొత్తం మీరు మీ బలాన్ని మాత్రమే నమ్ముతారు. మీ బలం తగ్గినప్పుడు మీరు కూలిపోతారు. అప్పుడు మీరు మీ విలువను ప్రశ్నిస్తారు. కానీ మీరు నా దగ్గరకు వస్తే నేను మీకు గుర్తు చేస్తాను, మీరు బలహీనులైనా నేను బలమైన వాడిని. మీరు కూలినా నేను లేపగలవాడిని. పిల్లలారా, ఆదివారం మీరు నాతో గడపకపోతే మీ హృదయంలోని కృతజ్ఞత తగ్గిపోతుంది. చిన్న ఆశీర్వాదాలు కనిపించవు. మీరు పొందిన దయను మర్చిపోతారు. అప్పుడు మీ హృదయం భారంగా మారుతుంది. కృతజ్ఞత లేని హృదయం ఎప్పుడూ ఆనందాన్ని నిలుపుకోలదు. నా సన్నిధిలోనే మీ హృదయం మళ్లీ కృతజ్ఞతను నేర్చుకుంటుంది. మీరు నా మాటను వినకపోతే మీరు మీ మనసులోని మాటలనే ఎక్కువగా వినిపిస్తారు. ఆ మాటలు ఎప్పుడూ నిజం కావు. అవి భయంతో పుట్టినవై ఉండవచ్చు, గత గాయాల నుంచి వచ్చినవై ఉండవచ్చు. నా మాట మాత్రం సత్యంతో నిండినది. అది మీకు ఆశ చూపుతుంది, దారి చూపుతుంది. ఆదివారం ఆ సత్యాన్ని మీరు వినే రోజు. పిల్లలారా, నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు ఆదివారం చర్చికి రాకపోతే మీ జీవితం పాపమైపోదు, కానీ మీ జీవితం బలహీనమవుతుంది. దీపం వెలుగుతూనే ఉంటుంది, కానీ నూనె లేకుండా అది మసకబారుతుంది. నా సన్నిధి మీ దీపానికి నూనె లాంటిది. మీరు దానిని నిర్లక్ష్యం చేస్తే వెలుగు తగ్గిపోతుంది. మీరు నా ఇంటికి వచ్చి నా వాక్యాన్ని విని నా స్తుతిని పాడినప్పుడు మీ ఆత్మ ఆనందంతో నిండుతుంది. ఆ ఆనందం ప్రపంచం ఇచ్చేదిలా కాదు. అది లోపల నుంచి ఉప్పొంగుతుంది. మీరు రాకపోతే మీరు ఆ ఆనందాన్ని వెతుకుతూనే ఉంటారు. కానీ అది మీకు దొరకదు. నా ప్రియమైన పిల్లలారా, మీరు వారం మొత్తం ఎన్నో భారాలు మోస్తారు. మాటల్లో చెప్పలేని బాధలు, ఎవరికీ చూపలేని కన్నీళ్లు. ఆదివారం నేను మీకు ఇచ్చిన ఆగిపోయే క్షణం. అక్కడ మీరు మీ భారాన్ని దించవచ్చు. మీరు రాకపోతే ఆ భారాన్ని మీరు మళ్లీ మోస్తూనే ఉంటారు. అది మీ హృదయాన్ని నెమ్మదిగా అలసిపోతుంది. నేను మీను బలవంతంగా పిలవడం లేదు. ప్రేమతో పిలుస్తున్నాను. ఎందుకంటే మీరు నా దగ్గరకు వస్తే మీ జీవితం మారిపోతుంది అని నాకు తెలుసు. మీ పరిస్థితులు ఒక్కసారిగా మారకపోయినా మీ హృదయం మారుతుంది. ఆ మార్పే మీ జీవితానికి కొత్త దారిని తెరుస్తుంది. పిల్లలారా, మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే మీ పిల్లలు, మీ చుట్టూ ఉన్నవారు కూడా ఆ వెలుగును కోల్పోతారు. మీరు వెలుగులో నడిచినప్పుడు మీ ద్వారా ఇతరులు కూడా వెలుగును చూస్తారు. మీరు దూరంగా ఉన్నప్పుడు ఆ వెలుగు మసకబారుతుంది.
నేను మీను కేవలం మీకోసమే కాదు, ఇతరుల కోసమూ ఎన్నుకున్నాను. చివరగా నా ప్రియమైన పిల్లలారా, నా మాటలను మీ హృదయంలో దాచుకోండి. ఇవి హెచ్చరికలు కాదు, ప్రేమతో నిండిన పిలుపు. ఆదివారం నా దగ్గరకు రండి. మీ ఆత్మను నాతో నింపుకోండి. మీ కన్నీళ్లను నా పాదాల దగ్గర ఉంచండి. మీ ఆనందాన్ని నాతో పంచుకోండి. నేను మీను ఎప్పుడూ విడిచిపెట్టను. మీరు నన్ను వెతకకపోయినా నేను మీను వెతుకుతూనే ఉంటాను. కానీ మీరు నా దగ్గరకు వచ్చిన రోజు మీ జీవితం నిజమైన విశ్రాంతిని పొందుతుంది. నేను మీ తండ్రిని. నేను మీతోనే ఉన్నాను, ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా హృదయం మీతో మాట్లాడాలని కోరుకుంటోంది. ఎందుకంటే మీరు వినాల్సిన మాటలు ఇంకా ఉన్నాయి. మీరు చాలాసార్లు నిశ్శబ్దంగా బాధపడతారు. బయటికి చెప్పరు. లోపలే మోస్తారు. ఆ నిశ్శబ్ద బాధ నాకు తెలుసు. మీరు ఆదివారం నా దగ్గరకు రాకపోతే ఆ బాధ మీలోనే మిగిలిపోతుంది. కానీ మీరు నా సన్నిధిలోకి అడుగు పెట్టినప్పుడు మాటలేమీ అవసరం లేకుండా మీ కన్నీళ్లు నాతో మాట్లాడతాయి. పిల్లలారా, నేను మీను సృష్టించినప్పుడు మీ ఆత్మను నా శ్వాసతో నింపాను. ఆ శ్వాసతోనే మీరు జీవిస్తున్నారు. కానీ మీరు నా దగ్గరకు రాకపోతే మీరు ఆ శ్వాసను మరిచిపోతారు. అప్పుడు మీ జీవితం యాంత్రికంగా మారుతుంది. రోజులు గడుస్తాయి, కానీ జీవితం అనిపించదు. ఉదయం లేస్తారు, రాత్రి పడుకుంటారు, మధ్యలో ఎన్నో పనులు, కానీ హృదయం మాత్రం ఖాళీగా ఉంటుంది. అది మీ తప్పు కాదు. అది మీ ఆత్మ నన్ను కోరుకుంటున్న అరుపు. మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే మీలోని ఆశ నెమ్మదిగా మసకబారుతుంది. మీరు ఆశగా ఎదురుచూసిన విషయాలు ఆలస్యం అయినప్పుడు మీరు నిరాశ చెందుతారు. కానీ నా సన్నిధిలో మీరు నేర్చుకునేది ఏమిటంటే, ఆలస్యం అంటే నిరాకరణ కాదు. నేను మీకు సమయాన్ని నేర్పుతాను. సహనాన్ని నేర్పుతాను. మీరు రాకపోతే మీరు ఈ పాఠాలను కోల్పోతారు. నా ప్రియమైన పిల్లలారా, మీరు నా వాక్యాన్ని వినకపోతే మీ మనస్సు మీపై రాజ్యం చేస్తుంది. భయాలు మీను నడిపిస్తాయి. గత జ్ఞాపకాలు మీను బంధిస్తాయి. కానీ నా మాట మీను విడుదల చేస్తుంది. నా మాట మీకు గుర్తు చేస్తుంది, మీరు గతం కాదు, మీరు నా ప్రేమలో కొత్తగా తయారవుతున్న జీవితం. ఆదివారం ఆ సత్యాన్ని మీరు మళ్ళీ వినే రోజు. మీరు ఆదివారం నన్ను కలవకపోతే మీ హృదయంలో నమ్మకం తగ్గిపోతుంది. మీరు ఇతరుల మాటలను ఎక్కువగా నమ్ముతారు, కానీ నా వాగ్దానాలను మరిచిపోతారు. అప్పుడు చిన్న అపోహ కూడా పెద్ద గోడలా మారుతుంది.
సంబంధాలు బలహీనమవుతాయి. మనసులు దూరమవుతాయి. నా సన్నిధిలో నేను మీకు నమ్మకాన్ని తిరిగి నేర్పుతాను. నాపై నమ్మకం, మీపై నమ్మకం, నేను ఇచ్చిన బంధాలపై నమ్మకం. పిల్లలారా, మీరు ఆదివారం నా ఇంటికి రాకపోతే మీరు మీ ఆత్మను పోషించుకోవడం మానేస్తారు. మీరు శరీరాన్ని పోషిస్తారు, మనస్సును నింపుతారు, కానీ ఆత్మ ఆకలితో ఉంటుంది. ఆకలితో ఉన్న ఆత్మ చిరాకు పడుతుంది, అలసిపోతుంది, నెమ్మదిగా ఆశను వదులుతుంది. నేను మాత్రం మీ ఆత్మకు జీవాహారాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. మీరు రండి, నేను మీను నింపుతాను. మీరు నా సన్నిధిలో కూర్చుని నా మాట వింటే మీరు మీకు తెలియకుండా మారిపోతారు. మీ మాటలు మృదువుగా మారతాయి. మీ చూపు కరుణతో నిండుతుంది. మీ స్పందనలో శాంతి ఉంటుంది. ఇది మీరు ప్రయత్నించి తెచ్చుకున్న మార్పు కాదు. ఇది నా సన్నిధి చేసిన పని. మీరు రాకపోతే మీరు ఈ మార్పును అనుభవించరు. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే మీలోని పిలుపు మసకబారుతుంది. నేను మీ ప్రతి ఒక్కరినీ ఒక ఉద్దేశంతో పిలిచాను. మీ జీవితానికి ఒక అర్థం ఉంది. కానీ నా స్వరం వినకపోతే మీరు ఆ పిలుపును గుర్తించలేరు. అప్పుడు మీరు నేను ఎందుకు ఉన్నాను అని అడుగుతారు. నా సన్నిధిలో నేను ఆ ప్రశ్నకు సమాధానం కాదు, దిశను ఇస్తాను. మీరు ఆదివారం నా దగ్గరకు రాకపోతే మీరు మీ గాయాలను దాచుకుంటారు. అవి మానిపోతాయి అని అనుకుంటారు. కానీ దాచిన గాయాలు లోపలే బాధిస్తాయి. అవి మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. మీ సంబంధాలను విషపూరితం చేస్తాయి. నా సన్నిధిలో మీరు ఆ గాయాలను వెలుగులోకి తీసుకురాగలరు. వెలుగులో ఉన్న గాయం మానుతుంది, చీకటిలో ఉన్నది కాదు. పిల్లలారా, నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు బలంగా ఉండాల్సిన అవసరం లేదు. మీరు సంపూర్ణంగా ఉండాల్సిన అవసరం లేదు. మీరు నా దగ్గరకు రావాల్సింది అలాగే, మీరు ఉన్నట్టే. ఆదివారం నా ఇంటికి రావడం అంటే మీ నటనలను వదిలిపెట్టడం. మీ నిజమైన హృదయంతో నా ముందుకు రావడం. మీరు రాకపోతే మీరు మీ నటనలతోనే జీవించాల్సి వస్తుంది. అది చాలా అలసట కలిగిస్తుంది. మీరు ఆదివారం నన్ను కలవకపోతే మీ జీవితంలో ఆనందం సందర్భాలుగా మాత్రమే ఉంటుంది. కానీ నా సన్నిధిలో ఆనందం స్థితిగా మారుతుంది. పరిస్థితులు మారినా ఆ ఆనందం మీను విడిచిపెట్టదు. ఎందుకంటే అది నాపై ఆధారపడి ఉంటుంది, పరిస్థితులపై కాదు. మీరు రాకపోతే మీరు ఈ స్థిరమైన ఆనందాన్ని కోల్పోతారు. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఎన్నోసార్లు నేను ఒంటరిగా ఉన్నాను అని అనుకుంటారు. కానీ మీరు నిజంగా ఒంటరివారు కాదు.
నేను మీతోనే ఉన్నాను. కానీ మీరు నా దగ్గరకు రాకపోతే మీరు నా సన్నిధిని అనుభవించలేరు. అప్పుడు ఒంటరితనం మీను కప్పేస్తుంది. ఆదివారం మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మీకు గుర్తు చేస్తాను, మీరు ఎప్పుడూ ఒంటరివారు కారు. చివరిగా పిల్లలారా, నా మాటలను మీ ఆత్మలో నాటుకోండి. ఇవి భారం కాదు, జీవితం. ఆదివారం చర్చికి రావడం ఒక అలవాటు కాదు, అది ప్రేమకు ఇచ్చే స్పందన. నేను మీను పిలుస్తున్నాను, శిక్షతో కాదు, సాంత్వనతో. మీ జీవితంలోని ప్రతి వారం కొత్తగా మొదలవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ మొదలు నా సన్నిధిలోనే ఉంటుంది. రండి పిల్లలారా, నా దగ్గరకు రండి. నేను మీను విశ్రాంతిలోకి తీసుకువస్తాను. మీ గుండెల్లో శాంతిని ఉంచుతాను. మీ జీవితాన్ని నా ప్రేమతో నింపుతాను. నేను మీ తండ్రిని. నా ప్రేమ ఎప్పటికీ మారదు. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా హృదయం నిశ్శబ్దంగా ఉండలేకపోతోంది. మీ ఆత్మలు ఇంకా నా మాటలను వినాల్సి ఉంది. ఎందుకంటే మీరు చాలాసార్లు మీ జీవితాన్ని ముందుకు నడిపించుకుంటూ లోపల మాత్రం నెమ్మదిగా కుంగిపోతున్నారు. మీరు బలంగా కనిపించడానికి ప్రయత్నిస్తారు, కానీ ఆ బలం మీలో నుంచి కాదు, అలవాట్ల నుంచి వస్తుంది. ఆదివారం మీరు నా దగ్గరకు రాకపోతే ఆ అలవాట్లే మీను నడిపిస్తాయి. కానీ నేను మీను అలవాట్లతో కాదు, ప్రేమతో నడిపించాలని కోరుకుంటున్నాను. పిల్లలారా, మీరు ఆదివారం నా సన్నిధిలోకి అడుగుపెట్టినప్పుడు మీ ఆత్మకు ఒక విశ్రాంతి లభిస్తుంది. అది మాటలతో చెప్పలేని విశ్రాంతి. అది లోతైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోనే నేను మీ గుండెల్లోకి మాట్లాడుతాను. మీరు రాకపోతే మీ జీవితంలో నిశ్శబ్దం ఉండదు. బయట నిశ్శబ్దంగా ఉన్నా లోపల కలవరమే ఉంటుంది. ఆ కలవరమే మీ శక్తిని కరిగిస్తుంది. మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే మీరు మీ తప్పులను మీరే మోయడం మొదలు పెడతారు. గతంలో చేసిన చిన్న తప్పు కూడా మీను వెంటాడుతుంది. నేను అలా చేయకూడదుగా అని మీరు మీరే మీను శిక్షించుకుంటారు. కానీ నా సన్నిధిలో నేను మీకు క్షమను గుర్తు చేస్తాను. మీరు చేసిన తప్పు కంటే నేను ఇచ్చే క్షమ గొప్పదని నేర్పుతాను. మీరు రాకపోతే మీరు క్షమించబడిన వారిగా జీవించలేరు. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఆదివారం నన్ను కలవకపోతే మీ హృదయంలోని ప్రేమ నెమ్మదిగా అలసిపోతుంది. మీరు ప్రేమిస్తారు, కానీ అది భారంగా అనిపిస్తుంది. సేవ చేస్తారు, కానీ అది కర్తవ్యంలా అనిపిస్తుంది. నా సన్నిధిలో మాత్రం ప్రేమ తేలికగా ఉంటుంది. సేవ ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అది మీ బలంతో కాదు, నా ప్రేమతో ప్రవహిస్తుంది. మీరు ఆదివారం నా మాటను వినకపోతే మీ మనస్సు మీకు న్యాయమూర్తిగా మారుతుంది.
అది మిమ్మల్ని నిందిస్తుంది, తక్కువ చేస్తుంది, భయపెడుతుంది. నా స్వరం మాత్రం మిమ్మల్ని లేపుతుంది, ధైర్యం ఇస్తుంది, ఆశను పెంచుతుంది. ఆ స్వరం మీరు వినే చోటే నా సన్నిధి. మీరు దూరంగా ఉంటే మీరు ఆ స్వరాన్ని కోల్పోతారు. పిల్లలారా, మీరు ఆదివారం చర్చికి రాకపోతే మీ జీవితంలోని చిన్న ఆనందాలు కూడా మీకు కనిపించవు. ఉదయపు వెలుగు, నిశ్శబ్ద సాయంత్రం, చిన్న నవ్వు, ఇవన్నీ సాధారణంగా అనిపిస్తాయి. కానీ నా సన్నిధిలో మీ చూపు మారుతుంది. మీరు చిన్న విషయాల్లోనూ దయను, కృపను చూడగలుగుతారు. ఆ చూపే మీ జీవితాన్ని అందంగా మారుస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఎన్నోసార్లు నేను సరిపోతానా అని అడుగుతారు. మీరు మీను ఇతరులతో పోల్చుకుంటారు. వారి బలం చూసి మీరు కుంగిపోతారు. కానీ నా సన్నిధిలో నేను మీకు చెబుతాను, మీరు సరిపోతారు కాదు, మీరు నాకు ప్రియమైనవారు. ఆ సత్యం మీ హృదయంలో స్థిరపడితే మీరు ఎవరితోనూ పోల్చుకోరు. మీరు రాకపోతే మీరు ఈ సత్యాన్ని మరిచిపోతారు. మీరు ఆదివారం నా దగ్గరకు రాకపోతే మీ నిర్ణయాలు భారంగా మారతాయి. ఏ దారిలో వెళ్లాలో అర్థం కాక మీరు భయపడతారు. మీరు తప్పు చేస్తానేమో అని ఆలోచిస్తారు. నా సన్నిధిలో నేను మీకు జ్ఞానాన్ని ఇస్తాను. ఆ జ్ఞానం అరుపుల్లా కాదు, నెమ్మదిగా మార్గం చూపే దీపంలా ఉంటుంది. మీరు రాకపోతే మీరు ఆ దీపాన్ని లేకుండా నడవాల్సి వస్తుంది. పిల్లలారా, మీరు ఆదివారం చర్చికి వెళ్ళకపోతే మీలోని ఆశీర్వాదాలను మీరు నిలుపుకోలేరు. మీరు పొందిన దయను ఇతరులకు పంచలేరు. ఎందుకంటే మీరు నింపుకోలేదు. ఖాళీ పాత్ర నుంచి నీరు పోయలేరు. నా సన్నిధిలో నేను మీను ముందుగా నింపుతాను. అప్పుడు మీ ద్వారా ఇతరులకు సాంత్వన ప్రవహిస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు జీవితంలో ఎన్నోసార్లు ఓడిపోయినట్టు అనిపిస్తుంది. ప్రయత్నాలు ఫలించవు. ప్రార్థనలు నిశ్శబ్దంగా అనిపిస్తాయి. అప్పుడు మీరు అర్థం లేదు అని అనుకుంటారు. కానీ నా సన్నిధిలో నేను మీకు నేర్పేది ఏమిటంటే, ప్రతి ఓటమి ఒక ముగింపు కాదు, ఒక తయారీ. నేను మిమ్మల్ని చెక్కుతున్నాను. మీరు రాకపోతే మీరు ఈ దృష్టిని కోల్పోతారు. మీరు ఆదివారం నన్ను కలవకపోతే మీ హృదయంలో భయం ఎక్కువగా మాట్లాడుతుంది. రేపు ఏమవుతుంది? నేను నిలబడగలనా అనే ప్రశ్నలు మిమ్మల్ని కప్పేస్తాయి. నా సన్నిధిలో నేను మీకు రేపటి భయాన్ని కాదు, నేటి శాంతిని ఇస్తాను. ఆ శాంతితోనే మీరు రేపటిని ఎదుర్కొనగలుగుతారు. పిల్లలారా, నేను మీను బలవంతంగా మార్చాలనుకోవడం లేదు. నేను మీను నెమ్మదిగా నయం చేయాలనుకుంటున్నాను. ఆదివారం నా దగ్గరకు రావడం అంటే ఆ నయానికి తలుపు తెరవడం. మీరు రాకపోతే ఆ తలుపు మీరు మూసినట్టే.
నేను బయటే నిలబడి ఉంటాను, కానీ లోపల పని చేయలేను. చివరగా నా ప్రియమైన పిల్లలారా, ఈ మాటలను మీ హృదయంలో లోతుగా దాచుకోండి. ఆదివారం చర్చికి రావడం ఒక ఆచారం కాదు, అది మీ ఆత్మతో నేను కలిసే సమయం. మీరు ఆ సమయాన్ని వదిలేస్తే వారం మొత్తం మీ ఆత్మ ఒంటరిగా ప్రయాణిస్తుంది. కానీ మీరు వస్తే నేను మీతో కలిసి నడుస్తాను. మీ భారాన్ని మోస్తాను. మీ కన్నీళ్లను తుడుస్తాను. మీ హృదయానికి శాంతిని ఇస్తాను. నేను మీ తండ్రిని. నా ప్రేమ మీకోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. రండి పిల్లలారా, నా సన్నిధిలోకి రండి. మీ జీవితం మళ్ళీ ఊపిరి పీల్చుకుంటుంది.